బండి మంత్రి పొన్నం ప్రభాకర్ వార్నింగ్ ఇచ్చారు రాజకీయాల్లో ఎంపీ బండి సంజయ్ దిగజారి మాట్లాడుతున్నారని మండిపడ్డారు రాజకీయాల్లోకి తన తల్లిని లాగడం పట్ల మంత్రి పొన్నం ఆవేదన వ్యక్తం చేశారు పద్ధతి సరిచేసుకుని ప్రవర్తిస్తే బాగుంటుందని మంత్రి సూచించారు అటువంటి తల్లిని విధంగా నా తల్లి కావచ్చు కావచ్చు ఏ తల్లి అయినా పైగా బతుకున్న నా తల్లిని ఆత్మక్షోభిస్తానని మాట్లాడుతున్నావు నేను రాజకీయ లబ్ధి అంటాను ఆ వీడియో చూస్తే మీ తల్లి అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా నేను ప్రశాంతంగా ఇది మంచిది కాదు అని చెప్తే కూడా మళ్ళీ ఉస్మానాబాద్ చౌర నా తల్లి ఆత్మక్షోభిస్తా మాట్లాడతావా నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నా తల్లి మీద ఇటువంటి మాట మాట్లాడిన ఈ పార్టీ నాయకుల ఏం మాట్లాడతారు ఇలా నా తల్లి కాదా ఇలా ఈ విధంగా నవమాసాలు మోసి కంటే నా తల్లిని అవమానపడతావా నా బతుకున్న తల్లిని నువ్వు ఇలా ఈ విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటే ఇది ఏం రాజకీయాలకు పరి తీసుకొస్తారా వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా ఈ రాజకీయాల్లో నేను అడిగినా ముసినా నియోజకవర్గం ఏ అభివృద్ధి చేసినావు తెలంగాణ బిడ్డగా ఈ తెలంగాణకు ఏం జరిగింది ఐదు సంవత్సరాలు ఎంపీకి ఏం చేసిన అడిగితే నా తల్లి గురించి మాట్లాడుతాను నేను ఈ అలా చెప్తున్నా మళ్ళా రాముని జన్మ గురించి మాట్లాడుంటే నేను సజీవ దహనానికి సిద్ధం ఇక రాముని ఆరాధిస్తున్న వ్యక్తి చెప్పి రాముని రాజకీయాలకు తీస్తావు రాముని అనవసరంగా వాడుకుంటారు నేను అక్షితల గురించి మాట్లాడితే పత్రికలు రాకపోతుండేనా నా మీద మీరు పత్రిక అనవసరమైన మాటలు మాట్లాడతారు ఇంత చౌకబారు ఇంత చిల్లర నేను ఇవాళ వెజిటేరియన్ భక్తుని హిందువును రా పొద్దులు లేస్తే మాంసం లేని బతుకు మందులు లేని బతుకో నేను మందు దాగా నాన్ వెజిటేరియన్ తిన దిస్ ఇస్ పొన్నం ప్రభాకర్ తల్లి అంటే ఇవాళ కూడా నా తల్లి నన్ను రోజు ఆశీర్వదించి ఎక్కడున్నా రోజుకు నాలుగు సార్లు మాట్లాడుతుంది బిడ్డ తిన్నావా అని దట్ ఇస్ తల్లి నా తల్లిని అవమానపడతావా నా తల్లిని అవమానపడతావా బిడ్డ చెప్తా చెప్తా ఇలా నన్ను నన్ను అడుగుతున్నావు నేను ఎంపీ ఓడిపోతే ఎంపీ గెలిస్తే నువ్వు మంత్రి రాజీనామా ఇస్తాను నీకు సిగ్గుందా ఎమ్మెల్యే మూడు నాలుగు సార్లు ఓడిపోయారు మళ్ళీ ఎంపీ రాజీనామా చేసినావా నువ్వు నన్ను అడిగే ముందు నువ్వు ఎమ్మెల్యే సార్లు ఓడిపోయావు కదా ఎంపీకి రాజీనామా చేసినావా నువ్వు ఒక్కసారి ఎంపీ గెలిచావు పీకుడు నేను గెలిచినా నీకంటే ముందు మార్క్ ఫెట్ చైర్మన్ అయినా నా దయాదాక్షిణ మీద కాంగ్రెస్ ప్యానల్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ పెద్ద పీకుడు నువ్వే మాట్లాడుతావో ఇలా